Hi everyone, good morning. ఇప్పుడు 5:30 అయింది. నాకు డీహైడ్రేషన్ ప్రాబ్లం వచ్చినాక డాక్టర్ చెప్పినట్టు నేను జీడిపప్పు, బాదం, పిస్తా, నట్స్, రోజుకి 5 లీటర్ల వాటర్, కూల్ డ్రింక్, కొబ్బరి బోండాలు ఇలా తీసుకోవటం జరిగింది. అయినా సరే 1.5 ఇయర్ అయింది, నాకేం తగ్గలేదు. ఏం తిన్నా నీరసం నీరసం, ఎవరు కాల్ చేసినా అదే చెప్పడం జరిగింది. నేను ఒక వీడియో చూస్తుంటే నాకు ఒక వాటర్ గురించి చెప్పారు. అది నేను 1 వీక్ వాడిన తర్వాత ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. గ్యాస్ ప్రాబ్లం కూడా నాకు చాలా ఎక్కువ ఉండేదన్నమాట మా ఫ్యామిలీలో కూడా. అదంతా కూడా 1 వీక్లో నాకు చాలా క్లియర్ అయిపోయింది. చాలా హెల్తీగా ఉన్నాను. ఇది మీకు కూడా ఉపయోగపడుద్దని మీకు ఈ వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. బాగా గ్యాస్ వచ్చినప్పుడు గట్టిగా గాలి బయటికి పంపించలేక నలుగురిలో ఉన్నప్పుడు డిస్టర్బ్ అయ్యి అది పొట్టలోనే ఉంచుకోవటం వల్ల, గ్యాస్ని ఆపటం వల్ల మళ్ళీ బబుల్స్ ఏర్పడి మళ్ళీ గ్యాస్ ట్రబుల్ ఎక్కువ అయ్యి హాస్పిటల్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం కూడా ఈ వీడియో చాలా వరకు పనిచేస్తుంది. ఇదిగోండి, ఇక్కడ కనిపిస్తున్న పుదీనా, మెంతులు, జీలకర్ర ఈ మూడు కలిపి మనం ఈ గిన్నెడు వాటర్ తీసుకున్నాం కదండి. ఈ గిన్నెడు వాటర్ ఇక్కడ వరకు అయ్యేంత వరకు మరగబెట్టి ఒక నిమ్మకాయ బద్ద దీంట్లో పిండేసి, అంటే ఇది కొంచెం చల్లారినాక పిండి తాగితే ప్రతిరోజు మంచి బెనిఫిట్స్ అండి.